TDP కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి 6 నెలలు పూర్తి కావస్తుంది.
నేను పొలిటికల్గా యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారి అభిమాని, నేను janasena. కానీ
గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన గల్లా మాధవి
కేర్లెస్గా ఉండదు, మర్యాద ఇస్తుంది, కూర్చోబెట్టి శుభ్రం మాట్లాడింది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో శానిటేషన్ సరిగా లేదు.
ఈ 6 నెలల పరిపాలన మీద గల్లా మాధవి గారికి ప్రజలు ఎన్ని మార్కులు వేస్తారో?
ఇద్దరికి వేస్తాం, 100కు 100.
100కు నేను 99 వేస్తాను.
ఒక 70 మార్కులు.
50.
కొద్దిగా చంద్రబాబు ఇది కాదు కానీ పవన్ కళ్యాణ్.
నమస్తే, మహానాడు మీడియాకు స్వాగతం. నేను రామ్. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి 6 నెలలు పూర్తి కావస్తుంది. ఈ 6 నెలల్లో కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన పనితీరు ఎలా ఉన్నాయి, నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేల పరిపాలన పనితీరు ఎలా ఉన్నాయి మొదలగు ఇతర విషయాల గురించి తెలుసుకోవడానికి ఈరోజు మనం telugudesamparty కంచుకోట అయిన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఉన్నాం. గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అయిన గల్లా మాధవి గారు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఈ 6 నెలల్లో సాధించిన అభివృద్ధి ఏమిటి, ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉంటున్నారు, ఈ 6 నెలల పరిపాలన మీద గల్లా మాధవి గారికి ప్రజలు ఎన్ని మార్కులు వేస్తారో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ప్రజలను అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు సుంకే వీరబ్రహ్మం.
బాబాయ్, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఎలా ఉంది బాబాయ్ ఈ 6 నెలల్లో?
ఈ 6 నెలల్లో పనితీరు బాగానే ఉందమ్మా. గత ఎమ్మెల్యే కన్నా ఎమ్మెల్యే పర్లేదు ఇప్పటికి.
ఏ విధంగా పర్లేదు అంటారు, ఎందుకు?
అంటే ప్రతి ఒక్కదానికి వస్తుంది, పిలవంగానే ఏదైనా పోయి మనం చెప్తే సహకరిస్తుంది, మర్యాదలు బాగున్నాయి. ఇంటికాడికి పోయినా కానీ కేర్లెస్గా ఉండదు, మర్యాద ఇస్తుంది, కూర్చోబెట్టింది, శుభ్రం మాట్లాడేది, విషయం గమనించింది, మనం ఏం చెబుతున్నామా అనేది గమనించింది. ఆ సబ్జెక్ట్ వచ్చి చేస్తుంది కొన్ని కొన్ని పనులు కూడా.
ఈ 6 నెలల్లో మీ పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి విషయంలో ఏమైనా మార్పు కనపడిందా మీకు? ఏమన్నా?
మాకు చాలా మార్పు అవపడింది.
ఏ మార్పు కనపడింది?
మాకు హిందూ దేవస్థాన శ్మశానం లేదు అసలు. గత ప్రభుత్వంలో వాళ్ళంతా మాయ చేసి పంచుకున్నారు, దాన్ని ఆపించింది. ఆపించి ఇప్పుడు మళ్ళీ కట్టిస్తుంది. మేము పోయి ప్రయత్నం చేసాం, అడిగామని, ఇదమ్మా పరిస్థితి జరిగింది మాకు అంటే చేపిస్తుంది, ఇప్పుడు కట్టిస్తుంది.
అందుబాటులోనే
అందుబాటులో పక్కనే మాకు.
సరే, కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన ఎలా ఉంది? చంద్రబాబు గారిది కానీ, naralokesh గారిది కానీ, ఈ పవన్ కళ్యాణ్ గారిది కానీ, వాళ్ళతో పోల్చుకుంటే మిగతా మంత్రుల పరిపాలన, వీళ్ళ పనితీరులు అన్నీ ఎలా ఉన్నాయి?
ఇప్పుడు వరకు పర్లేదయ్యా, వాళ్ళు దారికి వస్తున్నారు. ఏదైనా అడిగితేనేమన్నా కానీ కొద్దిగా టైం పట్టింది అంటున్నారు. ఎందుకంటే మనకు అవుటర్ రింగ్ రోడ్ ఒకటి ఉంది 3 బేస్లో, అది పెండింగ్లో ఉంది కొద్దిగా. గత 5 ఏళ్లలో ఏం చేయలే వాళ్ళు. చంద్రబాబు టైంలో ఆ రోడ్డు వేశారు, కొద్దిగా ఆగింది. అది 5 ఏళ్ళు ఏం చేయలే. తర్వాత మొన్న పోయి మేము అడిగితే ఒక 2 నెలల్లో చేస్తాం అది అన్నారు.
అభివృద్ధి విషయంలో కానీ లేకపోతే ఏ విషయంలో అయినా కానీ
అభివృద్ధి బాగానే ఉందమ్మా, రోడ్లు కానీ ఏడైనా కానీ బాగానే వేసుకుంటా వస్తున్నారు. పోతే ఇంకా ఈ పట్టుకుంటాలు ఇవన్నారన్నా అవి కరెక్ట్ ఇంకా తేలలేదు కదా, మనం అనకూడదు.
ఏం పట్టుకోవడాలు?
ఈ బియ్యం విషయాలు కానీ ఏమైనా కానీ అన్నీ ఇంకా పూర్తిగా తేలనప్పుడు మనం ఏం చెప్పగలుగుతాం?
సరే, పూర్తిగా తరలేదంటున్నారు. ఏదైతే అక్రమ రవాణా బియ్యం తరలిస్తున్నారు గత 10 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాల నుంచి అంటున్నారు.
వాస్తవం.
అది విన్న తర్వాత మీకు ఏమనిపించింది?
అది ఇన్నాకేముంది, మన కడుపులో మండుతుంది అసలు ఇంత స్వార్థమా అని. అంత స్వార్థమే కదా, ప్రజలకు ఇంకా న్యాయం ఏడ జరిగిద్ది? ఉన్న బియ్యం అంతా తీసుకెళ్ళి అటు ఇటు పెడితే దాని బదులు సన్న బియ్యం ఇస్తే ఇంకా తగ్గించి ఇచ్చినా కానీ తింటారు కదా జనం. ఊర పాడు చేసుకుంటే ఏమొచ్చింది మనకి? మన సొమ్ము తీసుకెళ్ళి ఎవరికో పెట్టి మనం భేదవాళ్ళం చేయటమేగా.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో రోడ్ల పరిస్థితి ఎలా ఉంది బాబాయ్? గతంలో కనుక చూసుకుంటే ఎక్కడ పూర్తిగా గుంతలమయంగా అని చెప్పి విమర్శించారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో ఈ 6 నెలల్లో రోడ్లు ఎలా ఉన్నాయి, ఎలా అనిపించింది?
చాలా వరకు పూడ్చారయ్యా. ఇక్కడ మనకు కూడా చాలా వరకు పూడ్చారు. ఈ ఏరియా మొత్తం
అంతా బాగానే ఉంది.
అంతా బాగానే ఉంది. రోడ్లు వేస్తున్నారు, గుంటలు పూడ్చారు, రకరకాలుగా చేస్తున్నారు. ఎట్లా అవకాశం ఉంటే అట్లా.
ఇప్పుడు ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీ ఏదైతే ఉందో బాబాయ్, కొత్త నూతన మద్యం పాలసీ, అది ఎలా అనిపిస్తుంది? దాని మీద మీ ఒపీనియన్ ఏమిటి?
మద్యం అంటే ఇంత ముందులాగా గొడవలు జరగట్లేదా ఇప్పుడు? అంటే మనకైతే అది అలవాట్లు లేవు, కానీ సెంటర్లో ఈ గొడవలు లేవు.
మీరు గమనిస్తూ ఉంటారు కదా.
గొడవలు లేవు, సైలెంట్గా ఉంటున్నారు. ఇంతకుముందు తాగడం అది ఇది అంటాము, అది పిచ్చిదా ఇది పిచ్చిదా, ఏదో వాళ్ళ వాళ్ళ గొడవలు. ఇప్పుడైతే మటుకు అదేం లేదు, ప్రశాంతంగా ఉంది.
సరే బాబాయ్, చివరిగా ఇటు మీ ఎమ్మెల్యే గారికి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ ఇద్దరికి కలిపి 100కి ఎన్ని మార్కులు వేస్తారు?
100కి కనీసం ఇవాళ పర్సంటేజ్ ప్రకారం 90 మార్కులు వేసాయా.
నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మహేష్.
అన్న, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఈ 6 నెలల్లో ఎలా అనిపించింది అన్న మీకు?
ఈ 6 నెలల్లో వచ్చేసి అభివృద్ధి పరంగా అయితే రోడ్ల పరంగా కొంచెం గుంటలు పూడ్చడం కానీ, కొన్ని మరి బ్రిడ్జిలు స్టార్ట్ చేయటం కానీ, డొక్క రోడ్లో ఉన్నటువంటి కొన్ని బ్రిడ్జిలు స్టార్ట్ చేయటం కానీ అంతా బాగానే ఉంది కొంచెం. కాకపోతే కొన్ని పథకాలు కూడా ముందుకు తీసుకొస్తే ఇంకా బాగుంటుందని నా అభిప్రాయం.
ఈ 6 నెలల్లో ఈ ఎమ్మెల్యే గారితో పోల్చుకుంటే గత ఎమ్మెల్యేలు వాళ్ళకి వీళ్ళకి ఈమెకి మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటి, ఏం గమనించారు మీరు?
నేను గమనించింది ఏంటంటే అప్పుడు కొంచెం అభివృద్ధి తక్కువగా ఉంది, పథకాలు కొంచెం మెండుగా ఉన్నాయి. ఇప్పుడు అభివృద్ధి కొంచెం ముందుగా సాగుతున్నట్టు కనిపిస్తూ ఉంది. కొంచెం రాజధాని విషయంలో కానీ, మనం ముఖ్యంగా మనం గుంటూరు విషయాలను చూసుకుంటే కొంచెం రోడ్లు కానీ అంత కొంచెం స్టార్ట్ చేశారు, బాగానే ఉంది.
ఏమిటి?
గుంటూరు లోకల్ విషయాలు వచ్చేసరికి ఆమె ముందుగా ఎవరికైనా ఇబ్బంది వచ్చినా ముందుగా స్పందిస్తారు ఆమె. ఆ విషయంలో కొంచెం ఏ విషయమైనా ఎవరు ఏ ఆపదన్నా కానీ ముందుగా వాళ్ళు స్పందిస్తున్నారు, మంచిగానే ఉంటుంది.
కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ, లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, మిగతా మంత్రులు కానీ వారి పరిపాలన పనితీరు ఈ 6 నెలల్లో ఎలా అనిపించిందన్న మీకు?
ఈ 6 నెలలు అయితే ఇంకా అంతగా ఏం లేదు. ఇప్పుడిప్పుడే కొంచెం రాజధాని విషయంలో కానీ, డెవలప్ విషయంలో కానీ, పథకాల విషయంలో కానీ, ఎందుకంటే ఆల్రెడీ రాష్ట్రంలో చాలా అప్పుల పాలై ఉంది. ఈ అప్పులన్నీ సరి చేసుకుంటూ అభివృద్ధి చేయాలంటే ఒక పక్క పథకాలు పెట్టాలంటే కొంచెం టైం పట్టిద్ది. ఇప్పుడిప్పుడే అంటే పుట్టిన బిడ్డ ఎమ్మంటనే పెద్దవాళ్ళంటే పెద్దవాళ్ళేరు కాబట్టి రాజధాని కొంచెం డెవలప్ అవ్వాలన్నా అది ఏ గవర్నమెంట్ అయినా కానీ కొంచెం టైం అనేది తీసుకుంటుందని నా అభిప్రాయం.
ఈ 6 నెలల్లో మీరు గమనించిన, రాష్ట్రంలో మీరు గమనించిన మార్పు, అభివృద్ధి అంటే ఏం చెప్తారన్న?
ఈ 6 నెలల్లో అంటే కొన్ని పర్లా రాజధాని విషయంలో కొంచెం రోడ్ల నిర్మాణం కానీ, అన్నీ కంచె తొలగించే విధానంలో కానీ, కొన్ని హైకోర్టు విషయంలో కానీ, ఇన్ని కొన్ని చేసే పనుల్లో కొంచెం బెటరు.
ఫైనల్గా మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ ఇద్దరికీ కలిపి 100కి ఎన్ని మార్కులు వేస్తారన్న
100 కంటే ఇప్పుడు ఎన్ని మార్కులు ఈ 6 నెలల పరిపాలనకు వచ్చేసి నాకు తెలిసి ఇంకా చేయాల్సినవి ఉన్నాయి, ప్రజలు ఎదురు చూస్తూనే ఉన్నాయి.
ఈ 6 నెలల పరిపాలన? ఈ 6 నెలలు.
మన మార్కులు ఇవ్వటం అనేది మన మార్కులు 100కు 100 అంటే సరిపోదు. ఈ 6 నెలల్లో వచ్చేసి కొన్ని గుంటూరు సిటీ వరకు కొంచెం పర్లా అని నేను అనుకుంటున్నాను. 100కి ఒక 70 మార్కులు ఇవ్వచ్చు.
ఓకే, నమస్తే అమ్మా, మీ పేరు?
కోటేశ్వరి.
అమ్మ, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఎలా ఉంది ఈ 6 నెలల్లో?
బాగానే ఉందండి.
ఏ విధంగా బాగుంది, ఎందుకమ్మా?
ఏ విధంగా అంటే ఏవైనా పనులు చేస్తున్నారుగా. ఇది ఈ బళ్ళు కూడా అటు పెట్టియాలి, పెట్టిస్తా ఉన్నారు మాకు. అంతా బాగానే ఉంది.
మీరేమైనా ఎదుర్కొంటున్నారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత? మీరేమైనా సమస్యలను ఎదుర్కొంటున్నారా? మీకు ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం మీద?
ఏం సమస్యలు లేవు, ఎమ్మటే అవుతున్నాయి ఏ పనులైనా.
మీరు ఇప్పుడు ఏదైతే బళ్ళు మార్పించాలి అన్నారు, ఈ సమస్య గురించి చెప్పుకోవడానికి వెళ్ళినప్పుడు ఆమె దగ్గరికి, లేకపోతే ఆమె మీ దగ్గరికి వచ్చినప్పుడు చెప్పుకున్నారు కదా, చెప్పుకున్నప్పుడు మీరు ఎలా రిసీవ్ చేసుకున్నారు, సమస్యను ఎలా విన్నారు?
ఆమె బాగానే విన్నారు, ఆ లైన్లో పెట్టిస్తా ఉన్నారు మా బళ్ళన్నీ. కాకపోతే స్వాములు మాలేసుకున్నారు, శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత క్లియర్ చేసి మా బళ్ళన్నీ పెట్టిస్తా ఉన్నారు, మాకు ఉపాధి కల్పిస్తూ ఉన్నారు.
చంద్రబాబు గారు యొక్క పరిపాలన ఈ 6 నెలల్లో ఎలా అనిపించిందమ్మా? ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన ఎలా అనిపించింది మీకు?
మాకేం ఇబ్బంది లేదు, బాగుంది.
నమస్తే అమ్మా, మీ పేరు?
నా పేరు పద్మావతి అండి.
అమ్మా, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఎలా ఉందమ్మా ఈ 6 నెలల్లో?
మాధవి గారి పరిపాలన చాలా బాగుందండి. ఎందుకంటే లేడీ అయినా పాపం అనకూడదు, కానీ నేను ఇలాంటి ఎమ్మెల్యేని ఎక్కడా చూడలే మాధవి గారు లాంటిది. ఎందుకో చెప్పిన ఉదయం నుంచి ఆమె 9 నుంచి పరిగెడుతూనే ఉంది. ప్రతి వార్డులో సమస్యలు కనుక్కుంటుంది, వెళ్తుంది, వాళ్ళకి ఏం కావాలో అన్ని దగ్గరుండి చేస్తుంది. మాకు చాలా సంతోషం లేడీగా తను వచ్చినందుకు, బాబుగారు తను ఎమ్మెల్యేగా ఇచ్చినందుకు బాబుగారికి మాత్రం ఆమె పేరు మంచిగానే తెస్తుంది పశ్చిమ నియోజకవర్గంలో. ఎందుకంటే రోడ్లు కూడా ఆమె వచ్చినాక ఇప్పుడు రోడ్లు కూడా బాగున్నాయి. 4వ లైన్ రోడ్డు వేయించారు. ఇప్పుడు ఇంకా చిన్న చిన్నవి 2వ లైను, ఇలాంటి 3వ లైను ప్యాచ్కులు అన్నీ వేస్తున్నారు. అంటే కొంచెం కొంచెం అన్నీ వేస్తూనే ఉన్నారు. మళ్ళీ ప్రతి వార్డులో కాలువలు, డ్రైనేజీలు అన్నీ చూసి ఆవిడ దగ్గరుండి ప్రతి వాళ్ళు చిన్న పెద్ద ఎవరు పిలిచినా కూడా వెళ్ళిపోతుంది, వాలిపోతుంది, అక్కడ సమస్యలు తెలుసుకుంటుంది. కానీ ఇలాంటి ఎమ్మెల్యే మాత్రం దొరకటం చాలా కష్టం అండి పశ్చిమ నియోజకవర్గానికి.
మీ ఎంపీగా గెలిచి ఇప్పుడు కేంద్ర మంత్రి అయిన పెమ్మసాని గారి పనితీరు ఎలా ఉంది?
పెమ్మసాని గారు కూడా ఆయన కూడా బాగానే చేస్తారండి పెమ్మసాని గారు కూడా. కాకపోతే పాప ఆయన అక్కడ ఢిల్లీలో కదా ఉండేది, ఇక్కడ పనులు ఆయన కూడా
వారంలో 2 రోజులు ఇక్కడ ఉంటున్నాం అంటున్నారు.
వారం 2 రోజులు వచ్చినప్పుడు ఆయన కూడా మొత్తం వార్డు వార్డు వెళ్తున్నారు. ఆయన కూడా పెమ్మసాని గారి గురించి ఇంకా మనం చెప్పాల్సినంత అవసరం లేదు. ఆయన కూడా ఎమ్మెల్యే గారితో కలిసి మరి ఏమో ఎంపీతో కలిసి అందరిని కలుపుకొని ప్రతి వార్డులో గుంతల రోడ్లు ఏంటి, కాలువలు ఎలా చేయాలి ఏంటి అనేది వీళ్ళిద్దరు కలిపి మాట్లాడుకుంటూ చాలా వార్డులలో ఇద్దరు తిరిగి ఉన్నారు. ఈ కాలువ దాని గురించి అసలు ముందు బాగా ఇద్దరు గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నారు దాన్ని పట్టించుకుంటూ.
ఈ 6 నెలల పాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పనితీరు ఎలా ఉంది? ముఖ్యమంత్రి చంద్రబాబు గారితో పాటు మిగతా మంత్రుల పనితీరు ఎలా ఉంది?
ఇంకా మా బాబు గారి గురించి చెప్ప అవసరం లేదండి. ఆయన చెప్పాడు, చేస్తున్నాడు, ప్రతి వాళ్ళకి అన్న ప్రకారం చేస్తున్నారు. ఎవరో ఏదో చెప్పారని మాత్రం నమ్మద్దు. అంతకుముందు ఉన్న ప్రభుత్వం ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేశారు ముందు వచ్చి వాళ్ళని వచ్చి ముందు మీడియా ముందు మాట్లాడాం, మేము ఇది చేసాము, మేము ఈ టెంకాయ కొట్టాము, ఈ రోడ్డు పోసాము, ముందు వాళ్ళు వచ్చి చెప్పమనండి. అంతేగాని ఊరికి బాబుగారి మీద పడిపోవటం, మరి మొన్న వరద బాధితుల్ని ఎట్లా ఆదుకున్నాడో ఆ వయసులో నిలబడి వెళ్ళి నీళ్ళల్లోకి వెళ్ళి మరి ఎంత కష్టమండి అది. ఎవరు చేస్తున్నారు చెప్పండి?
సరే, ఈ 6 నెలల్లో రాష్ట్రంలో మీరు గమనించిన మార్పు ఏంటి?
ప్రతిదానికి చాలా మార్పు వచ్చిందండి. ఇదివరకు దాని మీద కూడా ఉన్న ప్రభుత్వం మీద ఎంత చాలా మార్పు ఉంది. ఎందుకంటే ఇప్పుడు రేషన్ కార్డులు మీద పెన్షన్స్ ఆయన ఒక రోజు ముందు సండే అంటే ముందే ఇచ్చేస్తున్నారు, అసలు అడగాల్సినంత అవసరం
18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకిస్తా అన్నారు. ఇంకా దాన్ని ఊసే బాబు గారు ఎక్కడ కూడా అసెంబ్లీ కూడా ఎత్తనటువంటి పరిస్థితి. మరి దాని గురించి మీరేమంటారు?
ఏమండి. అన్నీ ఒకసారి అంటే లేదుగా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారుగా, చేసుకుంటూ వస్తారు. ఎందుకంటే అన్నీ ఒకసారి చేయలేవు. ఇప్పుడు మొన్నటిదాకా అన్నారు ఇవ్వలేదన్నారు, అది ఇవ్వలేదన్నారు, అన్నీ ఇచ్చారు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వలేదని మొన్నటిదాకా గోల్ చేశారు. ఇప్పుడు మన గ్యాస్ సిలిండర్లకు వస్తున్నాయి. ముందు బాబు గారు అన్న మాట నిలుపుకుంటారు. అందుట్లో మహిళల్ని మాత్రం ఎప్పుడు కూడా బాబు గారు మహిళలకు పక్షానే ఉన్నారు ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా. అదే.
సరే, ఫైనల్గా అమ్మ, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు కానీ చంద్రబాబు గారు కానీ కుటుంబ ప్రభుత్వానికి ఇద్దరు కలిపి 100కి ఎన్ని మార్కులు వేస్తారు? నమస్తే అన్న, మీ పేరన్నా?
నా పేరు హనుమంతరావు అండి.
నా మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఈ 6 నెలల్లో ఎలా అనిపించింది అన్న?
ఇప్పుడు మా ఎమ్మెల్యే అనే కంటే మా అందరి ఎమ్మెల్యే అని చెప్పడంలో కూడా ఎటువంటి సందేహం లేనటువంటి పరిస్థితి.
ఎందుకు మీ అందరి ఎమ్మెల్యే అంటున్నారు?
ఎందుకంటే ప్రతి డివిజన్లోనూ ఎటు ఇప్పుడు ఇంతకుముందు ఏ ఉన్నాడు ఏ శాసనసభ్యురాలు చేయకుండా ఈమె శాసనసభ్యురాలుగా పొద్దున్నే లేచి ఏ ప్రతి డివిజన్ తిరిగి మీ సమస్యలు ఏంటి అని చెప్పి తిరిగినటువంటి ఎమ్మెల్యేని మేము మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాము. అట్లాగే మీకు ఇందుకు కారణం కూడా చూపించాలంటే బ్రాడీపేట ఎప్పటి నుంచో ఉన్నది 4వ లైను రోడ్డు కానివ్వండి, అట్లాగే మీరు స్లమ్ ఏరియాలోకి వెళ్తే ఆ స్లమ్ ఏరియాలో మంచినీటి కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, ఎక్కడైనటువంటి కమిషనర్ని రోజు పిలిచి ఎక్కడ ఎటువంటి సమస్యలు ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారని కమిషనర్ మున్సిపాలిటీ ఆఫీస్లోకి వెళ్ళి మున్సిపాలిటీలో కమిషనర్ గారితో సంప్రదించి ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని చేసేటటువంటి ఎమ్మెల్యే గల్లా మాధవి అని ఖచ్చితంగా చెప్పచ్చు.
ఈ 6 నెలల్లో మీ పశ్చిమ నియోజకవర్గంలో మీరు గమనించిన మార్పు ఏంటి? అభివృద్ధిలో ఏం సాధించారు?
ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో శానిటేషన్ సరిగా లేదు, రోడ్లు లేక చాలామంది ఇబ్బందులు పడుతూ గుంతల రోడ్లలో తిరిగి చాలామంది వాహనదారులు కూడా కింద పడినటువంటి పరిస్థితి, యాక్సిడెంట్లు అయిన పరిస్థితి కూడా ఇంతకుముందు ప్రభుత్వాల్లో మేము చాలా దగ్గరగా చూసినటువంటి పరిస్థితులు ఆ రోజుల్లో. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఉన్న అసలే ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఖజానా, ఆర్థిక ఖజానా మొత్తం ఖాళీ అయినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఉన్న దాంట్లోనే ఏదో విధంగా ఏదో ఒకటి చేయాలి అనే దాంట్లో మరమ్మతులు చేస్తున్నప్పుడు కానీ, మరమ్మతులు కానివ్వండి, లేకపోతే ఉన్న దాంట్లో ఆర్థికంగా అసలు పూర్తిగా రోడ్లు దెబ్బతిన్న వాటిల్లో రోడ్లు వేయటం కానివ్వండి. ఇంత నిన్న కూడా చూశారు మీరు, స్కూళ్ళు వాటిల్లో కూడా పేరెంట్స్ చిన్నపిల్లలు మీటింగులు పెడితే అక్కడ కూడా వచ్చి స్వయంగా ఒక ముఖ్యమంత్రి గారు పోయి, ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా పోయి సందర్శించినటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో ఎప్పుడు జరగలేదనేది మేము భావిస్తూ ఉన్నాం.
అన్న, ఏదైతే కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీ ఏదైతే ఉందో, గత ప్రభుత్వానితో పోలిస్తే ఈ ప్రభుత్వంలో మద్యం పాలసీకి మీకు ఎలా అనిపించింది?
గత ప్రభుత్వాలు మద్యం పాలసీ తీసుకుంటే గత ప్రభుత్వంలో మీరు ఏ వైన్స్ కన్నా వెళ్ళండి, ఎక్కడైనా సరే QR code పెట్టి మీకు గవర్నమెంట్ అధికారికంగా మీరు తీసుకున్నటువంటి దాఖలాలు ఎక్కడైనా చూసారా? నాణ్యత లేని మందు తీసుకొచ్చి దాన్ని 100 రూపాయల మందుని తీసుకొచ్చి 300 రూపాయలకి అమ్మి జనాల్ని అనారోగ్య పాలు చేశారు. మీరు మద్యం ఎత్తేస్తామన్నారు. అయితే రోజా గారు ఏం మాట్లాడారండి ఆ రోజున? వచ్చేసి మహిళలకు రక్షణ లేదు, మందు వల్ల ఆడపిల్లల ఇది తగులుతున్నాయి, మహిళల నాంతాళ్ళు తగులుతున్నాయి అని చెప్పి మాట్లాడినటువంటి ఆ రోజా గారు, మీ గవర్నమెంట్, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 5 ఏళ్ళు పరిపాలన చేసిన దాంట్లో మీరు మద్యం తీసేస్తామన్నారు. ఎందుకు తీయలేకపోయారు? మీరు తీయకపోగా అసలు చాలా నాణ్యత లేని, ఎప్పుడు ఎక్కడ ఎవరు విననటువంటి బ్రాండ్లు తీసుకొచ్చి మీరు సొంత స్వలాభం కోసం అమ్ముకున్నటువంటి మద్యాన్ని ఇంకా జనం మర్చిపోలేదండి. ఇప్పుడు ఉన్నటువంటి మద్యం చూడండి, కాస్ట్లీ మద్యం అయినప్పటికీ మద్యం ధరలు తగ్గించి చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వం అయితే చెప్పలే మేము మద్యం తీసేస్తాము అనేది అయితే చెప్పలే.
రోడ్ల పరిస్థితి ఎలా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో? వచ్చే సంక్రాంతి నాటికి చంద్రబాబు గారు రాష్ట్రంలో కూడా ఎక్కడ గుంతలు లేని రోడ్లను ఏర్పాటు చేస్తానని చెప్పి అంటున్నారు. ఇప్పుడున్న రోడ్ల పరిస్థితి ఎలా ఉంది
ఇప్పుడు గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా రోడ్లు చాలా మెరుగుపడ్డాయి. ఖచ్చితంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అన్నారు సంక్రాంతి నాటికి ఎక్కడా కూడా ఒక్క గుంటలు లేని రోడ్లు నిర్మిస్తామని, దాన్ని అయితే ఖచ్చితంగా మేము నమ్ముతున్నాము. ఖచ్చితంగా చేస్తారనే నమ్మకంతోనే ఉన్నాం మేము. ఇంకా.
అన్న? మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఈ 6 నెలల్లో మీకు ఎలా అనిపించింది అన్న?
బాగానే ఉంది ప్రజెంట్, ఆమె బాగానే చేస్తుంది వర్క్. షాపులు కమిషనర్ ఒకవేళ తీసిన తర్వాత రిక్వెస్ట్ చేసి పెట్టుకోమంటుంది, పర్లా మంచిగానే చేస్తుంది హెల్ప్.
గత ఎమ్మెల్యేలు ఇంత ముందులో పనిచేసిన ఎమ్మెల్యేలతో పోల్చుకుంటే ఈమెకి వాళ్ళకి మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటి?
ప్రజెంట్ అయితే వీళ్ళైతే పర్లా అన్నీ బాగానే చేస్తున్నారు, వర్క్ అయితే కంప్లీట్గా అయిపోతుంది. అది
మీరు ఏదైనా సమస్య చెప్పుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆమె ఎలా రెస్పాండ్ అవుతున్నారు? సమస్యను పూర్తిగా వింటున్నారా?
రెస్పాన్స్ అయితే బాగానే అవుతున్నారు మేడం. మా కార్పొరేటర్ మాకు మానవ్ సింగ్ గారు అయితే ఫుల్గా ఆయన సపోర్ట్ బాగా చేస్తున్నారు. మానవ్ సింగ్ గారు మాకు చాలా వరకు హెల్ప్ చేస్తున్నాడు. ఏదైనా కావాలన్నా ఇంటికాడికి వెళ్ళే సాయం చేయమన్నా సాయం చేస్తున్నాడు మానవ్ సింగ్ గారు. మానవ్ సింగ్ గారు ఏం ప్రాబ్లం వచ్చినా డైరెక్ట్ మేడం గారు తీసుకెళ్ళి మాట్లాడిస్తున్నాడు. అన్నీ బాగా పర్లా.
ఈ 6 నెలల్లో మీ పశ్చిమ నియోజకవర్గంలో మీరు గమనించిన మార్పు ఏంటన్నా? అభివృద్ధి ఏమైనా కనిపించిందా మీకు ఏమన్నా?
అభివృద్ధి అంటే కొంచెం డెవలప్ అవుతుంది, డెవలప్ అంటే ఇప్పుడే కాబట్టి ఇంకా రాలా అందుకని.
ఈ 6 నెలల్లో కూటమి ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పనితీరు ఎలా ఉంది? ఆయనతో పాటు మిగతా మంత్రుల పనితీరు ఎలా అనిపించింది అన్న?
ప్రజెంట్ ఆయన గట్టిగానే వర్క్ చేస్తున్నారు, వాళ్ళు కూడా గట్టిగానే వర్క్ చేస్తున్నారు. అందరు కంప్లీట్గా బాగానే ఉంది వర్క్ అయితే. ప్రజెంట్ వీళ్ళ వల్ల కూడా ఇబ్బంది ఏం లేదు ప్రజెంట్. ఏంటంటే రోడ్డు మీద బళ్ళు లేపారు, అందరూ కొంచెం ఇబ్బంది పడుతున్నారు 3 నెలల నుంచి. అది కూడా ఎమ్మెల్యే గారు గట్టిగానే మాట్లాడుతున్నారు, మా కోసం పోరాడుతున్నారు గల్లా మాధవి గారు అయితే.
ఓకే అన్న, ఇద్దరికి కలిపి ఇప్పుడు మీ ఎమ్మెల్యే మాధవి గారికి కానీ చంద్రబాబు గారికి కానీ ఇద్దరికి కలిపి 100కి ఎన్ని మార్కులు వేస్తారు?
నేనైతే 99 వేస్తా, నాకు ప్రజెంట్ బాగానే ఉన్నా, 99 వేస్తా.
సార్, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఈ 6 నెలల్లో మీకు ఎలా అనిపించింది?
కొద్దిగా కొద్దిగా మెరుగ్గా ఉంది, కొద్ది పర్వాలేదు. ఆగిపోయిన పనులు కానీ, చిన్న చిన్న అంత ముందున్న పెండింగ్ పడిన పనులు కానీ కొంచెం లైన్ చేస్తారు.
బాగానే
గత ఎమ్మెల్యేలతో పోల్చుకుంటే ఈ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు ఇద్దరు వాళ్ళకి వీళ్ళకి ఈమెకి మధ్య ఉన్న వ్యత్యాసం ఏమిటి? మీరు ఏం గమనించారు?
ఎందుకంటే అంతకుముందు ఏం వర్క్ లేదు కదా, అంతకుముందు పెండింగ్ పనులు కానీ వర్క్ కానీ ఏమీ లేదు. ఇప్పుడు ఆ చిన్న చిన్న ఆగిపోయిన పెండింగ్ ఉన్న పనులు కానీ, రోడ్లు గుంటలు కానీ, లేకపోతే మిగతా చిన్న చిన్న పనులు కానీ అన్నీ అవుతున్నాయి ప్రస్తుతానికి. కొంత మెరుగు ఆ ఎమ్మెల్యేకి మెరుగు కొంచెం కనపడుతుంది. అది తేడా
ఏదైనా సమస్య చెప్పుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆమె ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు? ఆమె పనితీరు ఎలా ఉంటుంది? ఆమె సమస్యలు పూర్తిగా వింటున్నారా లేదా?
వింటున్నారు వాళ్ళు. అంటే మన దగ్గర ఉన్న సమస్య కానీ సబ్జెక్ట్ కానీ తీసుకెళ్ళినప్పుడు వాళ్ళు ఎదురు సమాధానం చెబుతాం కానీ, రిసీవ్ చేసుకోవడం కానీ, కొద్దిగా ఏదైనా తొందరగా అయినా అవ్వకపోయినా కొంచెం నిదానంగా చేస్తాం అంటాం కానీ చెబుతున్నారు. అది సంగతి.
ఈ 6 నెలల్లో మీరు మీ గుంటూరులో చూసిన మార్పు ఏంటి అభివృద్ధి పరంగా?
కొద్దిగా తేడా మార్పు కనపడుతుంది. అంటే ఇదే ఇంకేమంటే దాంట్లో మనకేందో లైట్లు, లేకపోతే రోడ్డు గుంటలు కానీ, లేకపోతే వాటర్ కానీ, లేకపోతే మనకు వచ్చే సమస్యలు కానీ చిన్న చిన్నవి అన్నీ ఒకసారి అంటే అవ్వుగా, అన్నీ ఒకసారి అవ్వు. దానికి ఏంటంటే మనకు కొంచెం లైట్గా తొందరగా అప్పటికి ఇప్పటికి కొంచెం తేడా కనపడుతుంది. అది తేడా.
మీ ఎమ్మెల్యే గారు ప్రజలకి అందుబాటులో ఉంటున్నారా?
ఉంటున్నారు, దగ్గరలో ఉంటున్నారు, మన అందుబాటులో కలుస్తున్నారు, ఎవరైనా రిసీవ్ చేసుకుంటున్నారు, మాట్లాడుతున్నారు, సమాధానం చెబుతున్నారు. బాగానే ఉంది ప్రస్తుతానికి అయితే.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పనితీరు ఎలా ఉంది? మిగతా మంత్రుల పరిపాలనా పనితీరు ఎలా ఉన్నాయన్న?
ఇప్పుడే కదా గాడిని పడుతుంది ప్రస్తుతానికి. గాడిని పడుతుంది అన్నీ ఒకసారి అవ్వవు కదా, కొంచెం కొంచెం కొద్ది తేడా, కొంచెం కొంచెం ఒక్కోటి ఒక్కోటి అవుతున్నాయి వాళ్ళు. అది
ఈ 6 నెలల్లో మీరు రాష్ట్రంలో గమనించిన మార్పు ఏంటి అభివృద్ధి పరంగా కానీ లేకపోతే శాఖల పరంగా కానీ?
అన్నీ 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 కుంటుపడి ఉన్నాయి కదా ప్రస్తుతానికి, మొత్తం ఆగిపోయి ఉన్నాయి. ఆగిపోయి ఉన్నప్పుడు మొత్తం అవ్వవు కదా.
అంటే ఈ 6 నెలల్లో ఇంకా వాళ్ళు ఇంకా ఒక్క పని కూడా చేయలేదంటారా మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు కానీ?
ఎవరు ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళ చేస్తున్నారు, వర్క్ జరుగుతుంది, వర్క్ ఉంది, మార్పు ఉంది.
మార్పు ఏమైనా గమనించారా మీరు?
మార్పు అంటే మనం మొత్తం అవ్వాలంటే అవ్వవు కదా, ముందు మార్పు కొంచెం కొంచెం అవుతాయి, అయి అప్పటికిప్పుడు బెటర్ ఉంది. మొత్తం అవ్వాలంటే అవ్వవు. అప్పుడు రాజధాని కానీ, లేకపోతే ఉన్న మనం లోకల్గా పనులు కానీ, లేకపోతే లోకల్ కానీ అన్నీ ఆగిపోయి ఉన్నాయి కదా, ఆగిపోయి ఉన్నాయి, కొంచెం కొంచెం అవుతున్నాయి, మెరుగ్గా ఉంది.
సరే, చివరిగా మీ ఎమ్మెల్యే గారికి కానీ చంద్రబాబు గారికి కానీ ఇద్దరు కలిపి 100కి ఎన్ని మార్కులు వేస్తారు
సో అందుకంటే ఇప్పుడు 50-50 వేయచ్చు ఇప్పుడు ప్రస్తుతానికైతే.
ఈ 6 నెలల పరిపాలన మీద?
6 నెలల మీద వేయచ్చు.
ఈ 6 నెలల్లో మీరు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి ఏమైనా సాధించారా? మీకు ఏమైనా కనపడిందా?
అంటే అభివృద్ధి అంటే ఈ మహిళల పరంగానే పూర్ పీపుల్స్ పరంగా ఏమీ లేదండి. ప్రజెంట్ అయితే కొంచెం ఆడాడ డ్యామేజ్ అయిన రోడ్లు కొద్ది కొద్ది గొప్ప వర్కులు మరమ్మతులు జరుగుతున్నాయి. మనం చూడటానికి కనపడేది అది. మిగతా విషయాలు ఇంకా బయటికి ఏమి రాలేదు. ప్రస్తుతానికైతే రోడ్లు మరమ్మతులు ఆడాడ కాస్త ఏదైనా డ్యామేజ్ అని ఇంతకుముందు వాళ్ళు వేయంగా మిగిలిన రోడ్లలో ఏడన్నా అక్కడక్కడ పని పూర్తి చేస్తున్నారు. అంతవరకు పర్వాలేదు.
సరే, ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి పరిపాలన ఈ 6 నెలల పరంగా రాష్ట్ర పరంగా మీకు ఎలా అనిపించింది?
కొద్దిగా చంద్రబాబు ఏమి ఇది కాదు కానీ పవన్ కళ్యాణ్ కొంచెం యాక్టివ్గా ఉన్నాడండి. అతను కొద్దిగా ఏదో చేయాలని తాపత్రయపడుతున్నాడు. కాకపోతే అతను డిప్యూటీ కాబట్టి ఈ ఉన్నటువంటి రాజ్యాంగ పరంగా అతను కొన్ని ఇది లేకపోవచ్చు, దాని పరంగా అతను ప్రయత్నం చేస్తున్నాడు. చంద్రబాబు అయితే యావరేజ్ అండి, డిప్యూటీ పర్వాలేదు సీఎంగా ఏదైనా పవన్ కళ్యాణ్ గారు.
సరే, గత ప్రభుత్వంలో కనుక చూసుకుంటే రోడ్లు ఎక్కడ పూర్తిగా గుంతలమయంగా ఉండేవని చెప్పి ఈ ప్రభుత్వం విమర్శించింది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది రోడ్ల విషయంలో?
ఇక్కడ గుంటూరు టౌన్లో అయితే సిటీలో అయితే ఆడాడ డ్యామేజ్ అయిన చోట వేస్తున్నారండి, తార్ రోడ్లు వేస్తున్నారు. అంతకుముందు వైసీపీ గవర్నమెంట్లోనే సిమెంట్ రోడ్లు ఆల్మోస్ట్ ఆల్ చాలా వరకు వేశారండి, ఒక 80%. ఈ సిమెంట్ రోడ్లు కాక మిగతా ఏడన్నా తార్ రోడ్లు ఉన్నటువంటి రోడ్లు ఇప్పుడు మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి.
బాబా, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఈ 6 నెలల్లో మీకు ఎలా అనిపించింది?
బాగానే ఉంది, రోడ్లు అది బాగానే వేస్తున్నారు, బాగానే ఉన్నాయి.
ఇంకా రోడ్లు తప్ప ఇంకేం చేయలేదంటారు ఈ 6 నెలల్లో?
ఇంకా అన్నీ వస్తున్నాయి కదా, అన్నీ వస్తున్నాయి కదా, చేసే వాళ్ళు చెప్పిన వస్తున్నాయి కదా, అమలు చేస్తున్నారు కదా.
ఇద్దరు ఎమ్మెల్యే వాళ్ళకి ఈమెకి ఉన్న వ్యత్యాసం ఏమిటి? వాళ్ళ ముగ్గురులో ఎవరి పనితీరు బాగుంది?
ఏమో పొద్దున్నే 5:00 వచ్చి రైల్లో తిరుగుతుంది, ఇప్పుడు వాళ్ళు తిరగలేదు ఇదివరకు.
తిరిగిన తర్వాత సమస్యలు తెలుసుకుంటున్నారు, సమస్యలు ఎంతవరకు పరిష్కరిస్తున్నారు?
అవును, మామూలు కామన్ చేస్తుంటారు, అన్నీ చేయాలని చేయలేరు, ఎవరు చేయలేరు, ఏ గవర్నమెంట్ చేయలేదు, కొన్ని జరుగుతాయి. అది
ఈ 6 నెలల్లో మీ పశ్చిమ నియోజకవర్గాలు గుంటూరులో మీరు గమనించిన మార్పు ఏంటి? అభివృద్ధి దిశగా ఏమైనా అడుగులు వేసిందా గుంటూరు?
అభివృద్ధి చేసి అంటే రోడ్లు వేస్తున్నారు ముందు, అది ముందు ట్రాఫిక్ కంట్రోల్ అవుతుందిగా ముందు, అది ముఖ్యంగా. ఇప్పుడు టౌన్కి కావాల్సింది ట్రాఫిక్, ట్రాఫిక్ అయినప్పుడు ఇబ్బంది ఏముంది, ముఖ్యం అది కదా. మార్పు అనేది అవపడింది.
మీ ఎంపీ పెమ్మసాని గారు చంద్రశేఖర్ గారు ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యారు. కేంద్ర మంత్రి గారి పనితీరు ఎలా ఉంది?
కేంద్రం మీద ఆయన చేసే పని ఆయన చేస్తారు. ఆయన నుంచి అయితే ఇవన్నీ నిధులు రోడ్లు ఇవన్నీ రావాలంటే ముందు ఆయన గవర్నమెంట్ కేంద్రం నుంచి తెస్తేనేగా ఏదైనా, ఆ నుంచి ముందు సాధిస్తేనే ఏ వచ్చినా ముందుకి. అది
ఎలక్షన్లో ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో ఎమ్మెల్యే కానీ ఎంపీ గారు కానీ వాటి అడుగుల దిశగా ప్రయత్నం సాగుతుందా, వెళ్ళట్లేదా? సాగుతలేదా?
సాగుతాయి, సాకుండా ఎట్టుంటాయి, చేసిన వారు చేస్తారు. అందరూ రూపాయికి రూపాయి అంతా ఎవరు చేయలేరు, ఏ గవర్నమెంట్ చేయలేదు.
బ్రో, మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు ఈ 6 నెలల్లో మీకు ఎలా అనిపించింది?
చాలా బాగా చేస్తున్నారండి. లేడీ అయినా సరే మగవాళ్ళకి ధీటుగా బాగా ఈక్వల్‌గా బాగా కష్టపడుతున్నారు. అండ్ ఇంకా ఈ రోడ్లు కూడా ఈ మధ్య చూస్తే గుంటూరులో కొన్ని కొన్ని అన్నీ స్టార్ట్ అయినాయి. ఎప్పటినుంచో పనులున్నాయి కూడా ఈ మధ్య బాగా చేస్తున్నారు. అండ్ ఈ ముఖ్యంగా ఈ గంజాయి బ్యాచ్ ఇలాంటి వాటిని కూడా బాగా అసెంబ్లీలో పెట్టి అరికడుతున్నారు. అది బాగా నచ్చింది. దానివల్ల ఇంకా ఫ్యూచర్‌లో ఇలాంటివి జరగకుండా, ఈ యువత చెడిపోకుండా మంచి ఉద్యోగ అవకాశాలు ఇస్తూ వాళ్ళకి ఏదన్నా మంచిగా చేయాలని నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను అంతే. అంతే.
ఈ 6 నెలల్లో ఈమె పనితీరును బట్టి మీరు గుంటూరులో గమనించిన మార్పు ఏంటి బ్రో?
గుంటూరులో గమనించిందంటే కొంచెం మొన్న అది పాటిబండ్ల సీతారామయ్య స్కూల్లో అది పెట్టారు. అది జాబ్ మేళా అని పెట్టారు కదా, దానివల్ల కొంచెం కొంతమందికి ఉపాధి అనేది వచ్చింది. ఇంకా అలాంటి ఇంకా ఇంకా కార్యక్రమాలు చేపడితే ఏదన్నా నిర్మూలించవచ్చు నిరుద్యోగం.
ఈ కూటమి ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, naralokesh గాని, మిగతా మంత్రులు కానీ వారి పరిపాలన పనితీరు ఎలా అనిపిస్తుంది మీకు?
అంతా బాగుందండి. మినిస్టర్స్ కూడా బాగానే చేస్తున్నారు. కానీ ఇంకా వాళ్ళు ఇచ్చిన హామీలు ఆ సూపర్ 6 అని ఉన్నాయి కదా జనాలకి ఇచ్చినవి, అవి కూడా ఫుల్ ప్లెజ్గా వాళ్ళు కంప్లీట్ చేస్తే నెక్స్ట్ టైం కూడా వీళ్ళే డ్యామ్ షూర్గా వస్తారు.
ఈ 6 నెలల్లో మీకు రాష్ట్రంలో ఏమైనా మార్పు ఏమైనా కనిపించిందా అభివృద్ధి పరంగా?
అభివృద్ధి పరంగా అంటే స్లో అభివృద్ధి వెంటనే అవ్వదు కదా, టైం పడుతుంది. బట్ ఇంకా చూడాలి.
సరే, ఏమన్నా స్టార్ట్ అయిందా అభివృద్ధి ఏమన్నా అంటే?
అవును, ఇది అమరావతి ఓఆర్ఆర్ ఒకటి వచ్చింది. ఇంకా హైవేలు కూడా కొన్ని కొన్ని శాంక్షన్ అయ్యి, ఇంకా ఓటరేవులు ఇవి కూడా బాగానే చేస్తున్నారు. అయ్యో హార్బర్ ఇలాంటివి ఇంకా ఇంకా చూడాలి. ఇంకా ఇంకా 1 ఇయర్ అయితే బాగా తెలుస్తుంది వీళ్ళ పనితీరు ఎలా ఉంటుంది అనేది.
ఇక్కడ మీ ఎంపీగా గెలిచి కేంద్ర మంత్రి అయిన పెమ్మసాని చంద్రశేఖర్ గారి పనితీరు ఎలా అనిపించింది?
ఆయన చాలా బాగా చేస్తున్నారండి. ఆయన నేను చాలా బిగ్ ఫ్యాన్ ఆయనకి, పెమ్మసాని గారికి. నేను పొలిటికల్గా యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారి అభిమాని నేను, janasena. కానీ ఈయన పెమ్మసాని వచ్చిన తర్వాత ఈయనకి అభిమాని అయ్యాను. ఎందుకంటే ఈయన చెప్పిన మాట కరెక్ట్గా చెప్పినట్టే చేస్తున్నారు. ఇలాంటి ఎంపీ మాకు ఉండడం అదృష్టం.
బ్రో, చివరిగా ఇటు ఎమ్మెల్యే గారికి కానీ ఇటు కూటమి ప్రభుత్వానికి కానీ ఇద్దరు కలిపి ఈ 6 నెలల పరిపాలన మీద 100కి ఎన్ని మార్కులు వేస్తారు బ్రో?
100కి ఒక 90.
బాబాయ్, ఈ 6 నెలల్లో మీ ఎమ్మెల్యే గల్లా మాధవి గారి పనితీరు మీకు ఎలా అనిపించింది?
బాగానే చేస్తున్నారండి. వార్డులోకి వస్తున్నారు, తిరుగుతున్నారు. మాది కృష్ణబాబు కాలనీ, అటు వస్తున్నారు, బాగానే చేస్తున్నారు. రోడ్లు కూడా కొద్దిగా చేపించారు. మొన్న వాటర్ కూడా ఆగిపోతే బాగా చేశారు.
అందుబాటులో ఉంటున్నారా బాబాయ్?
అందుబాటులోనే ఉన్నాం. ఏదైనా అవసరమైనా మాకు అక్కడికి వెళ్తే ఆఫీస్ కాడికి రెస్పాన్స్ కూడా బాగానే ఉంటుంది.
ఈ 6 నెలల్లో మీరు ఈ పశ్చిమ నియోజకవర్గ గుంటూరులో మీకు కనిపించిన మార్పు ఏంటి? మీరు గమనించిన మార్పు ఏంటి?
కొద్దిగా రోడ్లు కానీ, మామూలుగా పోలీసుల డిపార్ట్మెంట్ కానీ, గొడవలు గొడవలు కానీ ఎట్లాంటివి ఏమీ లేవు. బాగానే ఉందండి, ప్రశాంతంగా.
ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన మద్యం పాలసీ ఏదైతే ఉందో దాని మీద మీ అభిప్రాయం ఏంటి? గతంలో మద్యాన్ని
అవును, అది కరెక్ట్. అది ఇప్పుడు అంతకుముందు చీప్ లిక్కర్లు మంచి తక్కువ క్వాలిటీ వచ్చేప్పుడు ఎంసీ విస్కీలు మంచి బ్రాందీలు అన్నీ నెంబర్ బ్రాండెడ్ వస్తున్నాయి. నిన్న కూడా తెచ్చాను, 180 రూపాయలు తీసుకున్నారు ఎంసీ విస్కీ. బాగానే ఉంది, నాణ్యత క్వాలిటీ కూడా బాగుంది.
నాణ్యత ఎలా ఉంది బాబాయ్?
అంటే కొత్తగా వచ్చింది స్టాకు, 11వ నెల వస్తున్నాయి, పోయిన నెల సప్లై వస్తుంది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.